Good morning my friends. So ఇంకా ఇక్కడ మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి. మా మినీ గార్డెన్ ఇక్కడ, ఇది ఇంక ఇప్పుకోలే. ఇందులో చామగడ్డ చెట్టు ఉంది, రోజ్ ఉంది, ఇంకా వైట్ ఫ్లవర్స్ ఇదిగోండి ఇలా వస్తున్నాయి. ఇవేం ఫ్లవర్స్ అందండి, ఇలా వైట్ ఫ్లవర్ చెట్టు ఉంది, లైట్ ఆరెంజ్ మందారం ఉంది. ఇక్కడ చూడండి మెరూన్ రోజ్ ఉంది. ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు, వంకాయ కూర, ఇవన్నీ చిన్న చామంతి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇలా చిన్న చామంతి చెట్టు. ఇదేం చెట్టు మీకు తెలుసా? షుగర్ క్యాన్, చెరుకు చెట్టు. సో చెట్టు చిన్నగా ఉంది కానీ ఆకులు మాత్రం చాలా పెద్దగా వచ్చాయి చూడండి. అండ్ మీకు ఇంకోటి మోస్ట్ ఇది వచ్చి కనకాంబరం చెట్టు, ఇప్పుడే ఎగురు వస్తుంది అనమాట. చూడండి తులసి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇది తులసి చెట్టు. ఇదేం చెట్టు చూడండి ఫ్రెండ్స్, నాకైతే తెలియట్లేదు ఇది ఏం చెట్టు చెప్పండి. కాకపోతే చాలా పెద్దగా ఉంది. మా మామయ్యని అడిగితే చెప్తాడు ఏం చెట్టు అని. అండ్ ఇది వచ్చి నిమ్మకాయ చెట్టు. ఇంకా అటు సైడ్ వచ్చి జామకాయ చెట్టు ఉంది. ఇంకా వెనక సైడ్ ఉన్నాయి ఇదిగోండి మనీ ప్లాంట్. ఇది వచ్చి పుదీనా చెట్టు ఫ్రెండ్స్. ఇవి చామంతి, వైట్ చామంతి. మనకి ఇది అక్కడ కొంటే పావు kilo forty rupees fifty rupees ఉంటాయి. బట్ ఇక్కడ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బచ్చల కూర. ఇది ఇదిగోండి, ఇది బచ్చల కూర, ఆకుకూర. పప్పు వేసి వండితే సూపర్ ఉంటుంది. ఇంకొకటి ఇది ఒకటి చూడండి, మెంతులు అలాగే మిరపిత్తులు వేసిందంట అత్తమ్మ. అన్నీ మొలకలు వచ్చాయి చూడండి ఇక్కడ. ఇది జామ చెట్టు. ఇంకా ఇది వచ్చేసి రెడ్ బంతి. మనకు అక్కడ చాలా రేర్ హైదరాబాద్లో దొరకడం అయితే, ఇక్కడైతే ఊర్లో బాగా ఉంటుంది. చూడండి చెట్టు ఎంత బాగుందో. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్లవర్స్ అయితే మనకి ఇక్కడ ఇబ్బంది లేదనమాట. ఇవన్నీ ఇక్కడ ఒక తులసి చెట్టు వచ్చింది. ఇంకా కింద వచ్చి చిక్కుడు తీగ అంతా ఉండే ఎండిపోయింది. ఇది వచ్చి సబ్జాకు. ఇంకా అక్కడ మీకు జూమ్ చేస్తాను చూడండి, శంకు పూల చెట్టు ఉంది. అలాగే ఇంకా కొన్ని చెట్స్ ఉన్నాయి. అవి ఏం చెట్లు అని నాకు కూడా ఐడియా లేదు, అత్తమ్మ వాళ్ళకైతే తెలుసు. అదిగోండి మిరప పండ్లు, పండు మిర్చి చెట్టు. అక్కడ పోతే చూడండి మందారం.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని పండుమిర్చి చెట్లే. మిర్చిని పండుమిర్చి చేసేసారు మొత్తం. ఇవి చెట్టు మీదనే ఎండిపోయి డ్రై అవుతాయి అన్నమాట ఇవి పండుమిర్చి. సో చెట్టు కూడా ఆల్మోస్ట్ మొత్తం ఎండిపోయింది. మాకు వెనకాల వచ్చి పత్తి చేను మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. పత్తి లాస్ట్ స్టేజ్లో ఉంది తీయడము. వెనకాల మొత్తం మాకు చిలకనే ఉంటుంది చూడండి. మీకు ఈ చెట్టు ఏమన్నా తెలుసుంటే నాకు కమెంట్ చేయండి. మా అత్తమ్మ వచ్చేసి ఆయన తేరని అంటుంది కానీ నాకు తెలియదు ఇది ఏం చెట్టు అని. సో ఇదొకటి. అండ్ ఉత్తరేణి చెట్టు, వంకాయ చెట్టు. ఇక్కడ వంకాయలు ఇంకా రాలేదు, చిన్న చిన్న ఇప్పుడే పూత వస్తుంది. ఇవన్నీ వంకాయ చెట్లే. పెద్ద బాదం చెట్టు, అది చిన్న కొమ్మ తెచ్చి పెట్టిందంట అత్తమ్మ, బట్ ఇంత పెద్దగా అయింది చూడండి. అండ్ ఇక్కడ పోతే మందారం. సో ఈ మందారం అయితే చాలా స్పెషల్ అనిపిస్తుంది నాకు ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు చూడండి. సో ఎంత బాగుంటుందో, బాగుంటుంది చెట్టు మందారం. అండ్ రెడ్ చామ రెడ్ మందారం కూడా ఒక రెక్కనే రెడ్ మందారం కూడా ఉంది. మేము ఇక్కడ ఎవ్వరం ఉండం కదా ఫ్రెండ్స్, కాకపోతే ఇంటి ముందు మటుకు అత్తమ్మ చేసుకుంటుంది. ఇల్లు మొత్తం కూడా బాగుంటుంది లోపట. అండ్ ఇది మునగ చెట్టు, అది ఎన్నిసార్లు కొట్టేసిర్రు అత్తమ్మ వాళ్ళు, అయినా మళ్ళీ ఎగురేస్తూనే ఉంది, వస్తూనే ఉంటుంది ఇది. ఇదిగోండి మునగ చెట్టు ఉంది, అది ఎన్నిసార్లు కొట్టేసారు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చి ఇంకా పండుమిర్చి, ఇది జామకాయ చెట్టు, మందారం చెట్టు. ఇదిగోండి మీకు ఇందాక చూపించాను కదా, మళ్ళీ ఈ చెట్టు కూడా ఇక్కడ ఉంది చూడండి. చాలా ఫ్లవర్స్ వస్తాయి ఫ్రెండ్స్. నేను మొన్న రీసెంట్గా విలేజ్కి వచ్చాను, నేను ఊరు ఒక వీడియో పెట్టాను కదా, అప్పుడే నేను అన్ని తెంపుకొని వెళ్ళిన ఆల్మోస్ట్. మళ్ళీ అత్తమ్మ కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ తెంపిందంట. బట్ ఎన్ని ఫ్లవర్స్ అంటే అన్ని ఫ్లవర్స్ వస్తాయి ఇక్కడ ఈ చెట్టుకి. మనకు అక్కడ బంతి పూలకి మస్తు రేటు, కిలో ఇప్పుడు వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ ఉంటుంది కదా, కానీ ఇక్కడ మాత్రం సూపర్ అంటే సూపర్, బంతి పూలకి కొరలేదు. లాస్ట్ అండ్ ఫైనల్ అరటి చెట్టు ఇట్లా ట్యాంకీ దగ్గరనే, ఇది ట్యాంకీ అనమాట. ఇలా అందరం వచ్చినప్పుడు ఇక్కడైతే క్లీన్ చేసుకొని ఇక్కడే ఇక వాటర్, పిల్లలు బట్టలు పిండుకోవడం అవన్నీ ఇక్కడే అనమాట మాకు. సో అరటి చెట్టు మనకు అక్కడ చాలా అంటే చాలా రేరు. చూడండి ఎంత పెద్దగా ఉందో. సంక్రాంతి వ్లాగ్లో మేము మీకు చూపిస్తాను ఈ అరిటాకు కట్ చేసుకొని అందరం ఫ్యామిలీ మొత్తం కూర్చొని తినేయడం, ఓకేనా. సో ఎంత బాగుందో చూడండి. సో మా చిన్న గార్డెన్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మా గార్డెన్ నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank you for watching. Bye bye.